ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుతే సతే ఫలయ బ్రహ్మ హరే హరాయ త్రిగుణాత్మే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. 2025 జూలై మాసం, ఈ జూలై మాసంలో 12 రాసులకి ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, వాళ్ళ విద్య, ఉద్యోగం, వ్యాపారం, బిజినెసు, కుటుంబం చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఈ నెలలో ఏమేమి జరుగుతాయి, ఏమేమి జరగవు, ఎలా పోతే వాళ్ళకి వర్తిస్తుంది, వాళ్ళ జీవితంలో అనేది అభివృద్ధిగా రావాలంటే వాళ్ళు ఏమి చేయాలి అనేది మీ బిఎల్ శ్రీనివాసరాజు గారు కోయదొర చెప్తున్నాను. ఈ 12 రాసులకి ఎలా ఉంది ఏమిటా అనేది ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఓం నమ శివాయ నమః. ధనుసు రాశి జూలై మాసం. ఈ జూలై మాసమున ధనుసు రాశి ఫలితాలు ఈ నెలలో ఎలా ఉన్నాయనేది తెలుసుకోబోతున్నాము. గవ్వల పంచాంగం ద్వారాగా ఎలా ఉందో తెలుసుకోబోతున్నాము. ఓం నమ శివాయ నమః. జాయ్ సమ్మక్కాయ నమః. జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే 1 2 3 4 5 6 పడ్డాయి. 6 పడ్డాయి కాబట్టి ఈ ధనుసు రాశి వాళ్ళు ఉండవలసిన వాళ్ళకి మూలా నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, పూర్వాభద్ర నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, ఉత్తరాపాద నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే ధనుసు రాశి ఫలితాలు. ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, చేయాల్సిన కార్యక్రమ యోగంలో చూసుకుంటే చేతికాడికి వచ్చిన పనులు కొన్ని చేజారిపోవటం, ఎవరు నమ్మామో వాళ్ళు మోసం చేయటం, మరి ఎన్నో రోజుల నుంచి మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం రాకోకుండా ఉండటం, ఆ లక్ష్మీ దేవత అనేది మీ చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, ఇలాంటి కొన్ని సమస్యలతో మీరు సతమతం అయిపోతున్నారు. కాబట్టి దానికి మీకు ఒక మంచి రోజులు, మంచి టయాలు, మంచి మంచి అదృష్ట యోగాలు కొన్ని రాబోతున్నాయి. మరి ఈ ధనుసు రాశిలోకి ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో 5, ఖర్చులు 5, అంటే ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అయిపోతుంటుంది. మరి వీళ్ళకి పెళ్ళిళ్ళు చాలా లేటుగా జరుగుతుంటాయి. మరి సంతాన యోగము, ఆరోగ్య యోగములో చూసుకుంటే కొన్ని సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. తల్లిదండ్రులకి ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మీ తల్లిదండ్రులకి ఆరోగ్యం సమస్యలు అనేది మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే వాహన ప్రయాణ చాలా వరకు వాహన ప్రయాణాలలో కొన్ని గండాలు కనబడుతున్నాయి. దాంట్లో మీరు జాగ్రత్త పడాలి.
ఈ 4 వారాల నుంచి ఆరోగ్య సమస్యలో కుటుంబంలో కూడా కొంచెం మనశ్శాంతత అనేది ఉండదు. ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఆ కార్యక్రమాలు చేతికాడికి వస్తుంటాయి, చేజారిపోతుంటాయి. కానీ ప్రజలలో ఒక మంచి స్పందన ఉంటుంది మీకు. ప్రజలలో మీ పేరు చెప్పినా మీ మాట చెప్పినా కూడా చాలామంది గౌరవిస్తారు. ప్రజలలో ఒక మంచి స్పందన, గౌరవం, అభిమానము చాలా వరకు ఉంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటారో ఆ కార్యక్రమాన్ని మీరు ముందు ముందే ప్లానింగ్ ఎవరికి చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పుకోండి. మరి మీరు చేయాల్సిన ఉద్యోగ విశేషాలలో కొన్ని ప్రమోషన్ మార్పులు రాబోతున్నాయి. మరి గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కూడా కొంత మార్పులు కొన్ని రాబోతున్నాయి, చేంజెస్ మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న స్థానచలనం అనగా ఇల్లు కట్టుకోవటం, మరి ఎన్నో రోజుల నుంచి మీరు సొంత ఇల్లు లేక ఎన్నో రోజుల నుంచి మీరు బాడగింట్లో ఉంటూ ఎన్నో రోజుల నుంచి మీరు బాధపడుతున్నారా? ఇప్పుడు మీరు సొంత ఇంటికి వెళ్ళాల్సిన టైము వచ్చేసింది. ఆ భగవంతుడి దయ వల్ల విజయవంతం అయ్యే మార్గాలు కూడా మీకు చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఉద్యోగాలలో బదిలీలు కొన్ని రాబోతున్నాయి, మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి మీకు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ మీకు ఇప్పుడు గురుదశ అనేది మీకు శని దశలో నుంచి గురుదశ ప్రారంభంలో అయింది కాబట్టి ఈ గురుదశ నుంచి మీకు మంచి శుభాలు కలబోతున్నాయి. మీరు ఇక నుంచి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. వైవాహిక జీవితంలో చూసుకుంటే చాలా వరకు విజయం ఉంది. పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ చాలా వరకు కొన్ని అద్భుత విజయాలు అనేది సాధిస్తారు. మరి దూర ప్రయాణాలు ఉన్నాయి. దైవ దర్శనములు అంటే దైవ దర్శనములు, దేవుళ్ళు దర్శనములు, పెద్ద పెద్ద యాత్రలు వెళ్ళాల్సినవి ఉన్నాయి. మరి ఆ యాత్రలు మీరు పోయి వచ్చిన తర్వాత మీకు అన్ని విధానాలుగా బాగుండి మనశ్శాంతిగా ఉండి లక్ష్మీ నిలబడిపోయి చేసే ఆరోగ్యాలు బాగుండి, కాబట్టి ఒక స్త్రీ నుంచి మీకు నష్టం రాబోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. స్నేహంలో జాగ్రత్త పడాలి. మీ ప్లానింగు ఎవరికి చెప్పొద్దు. శనివారం మంగళవారం రోజున కటింగు సేవింగు చేయించొద్దు. పార్ట్నర్షిప్ ముగ్గురు కలిసి బిజినెస్ వ్యాపారాలు చేయొద్దు. దాంట్లో చాలా నష్టాలు కనబడుతున్నాయి మీకు. కాబట్టి మీరు చేయాల్సిన దైవ బలం అన్నిటికన్నా మనకి దైవ బలం చాలా గొప్పది కదా. మనం ఏది చేయాలన్నా కూడా దైవ బలాన్ని మించింది ఏదీ లేదు. ప్రజలను నమ్మి మోసపోయేదానికన్నా భగవంతుని నమ్ముకుంటే ఆయన భగవంతుడు మనకి ఏదో ఒక దారి చూపిస్తాడు. కాబట్టి హనుమాన్ మంగళవారం మంగళవారం శనివారం మంగళవారం రోజున శ్రీ హనుమాన్ని పూజించాలి. మరి హనుమాను చాలీసు చదవాలి. ఆ హనుమాను చాలీసుని మీరు తప్పకుండా మీరు చదువు వస్తేను చదవాలి. మీకు కొంతమంది చదువు రాని వాళ్ళు ఉంటారు, ఎందుకంటే వాళ్ళు చదవలేరు కదా. మరి వాళ్ళు ఫోన్లో పెట్టుకొని దాన్ని ఆలగించాలి. తప్పకుండా ఈ విధంగా హనుమాను చాలీసుని మీరు చదివినట్టుకైతే అష్ట కష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. మంగళవారం రోజున మీరు ఆంజనేయ స్వామి గుడికెళ్ళి 101 తమలపాకుతోని ఆయనకి పూజా బలం చేసి వెయ్యాలి. అలాగా 3 వారాల పాటు వేయాలి. 3 వారాలు అయిపోయిన తర్వాత ఆయనకి ఇష్టమైంది వడ. ఆ వడమాల అనేది లాస్ట్ వారం రోజున వడమాల తెచ్చి వేయాలి. ఆ విధంగా మీరు చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన కష్టాలు, నష్టాలు, దరిద్రాలు, దోషాలు శాంతమవుతాయి. మీకు ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ కానీ, మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ కానీ, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, ఏమి జరుగుతుంది, ఏమిటనేది మేము చూసి అన్ని విషయాలు చెప్పగలుగుతాం. కాబట్టి మీరు మా గురించి మీరు తెలుసుకోవాలి, జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకుంటే డైరెక్ట్గా మా దగ్గర ఆఫీస్ కాడికి రావాలి. మీరు ఫోన్ల ద్వారాగా చేస్తే చాలామంది ఫోన్లు చేసి చాలామంది మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అలా ఫోన్లు కాదు, డైరెక్ట్గా మా దగ్గరికి వచ్చి, లేదా మీరు మాకు ఫోన్ చేసినట్టుగైతే మీకు మా ఆఫీసు, మా బ్రాంచి ఎక్కడెక్కడ ఉండదో ఆ బ్రాంచి కాడికి మిమ్మల్ని పంపిస్తాము. అక్కడ పోయారనుకోండి, మీ పని అవుతుంది, సక్సెస్ అవుతుంది, జయప్రదంగా అవుతుంది. అనుకున్న పనులు మీకు విజయవంతం అయ్యే మార్గాలు ఉందని మనస్ఫూర్తిగా మీ బిఎల్ శ్రీనివాసరాజు కోరుకుంటూ ఓం నమః శివాయ నమః.